అమెరికా దేశంలో బ్రెండా అనే ఒక యవనస్తురాలు ఉందంట. ఆమె హైకింగ్కు వెళ్తూ ఉండేది. ఆమెకున్న ఒక హాబీ ఏంటంటే అక్కడున్న మౌంటైన్స్ అంటే కొండ ప్రాంతాలలో హైకింగ్కు వెళ్తూ ఉండేదంట. సో హైకింగ్కి వెళ్ళడం అంటే అంత ఈజీ కాదండి, క్యాలరీస్ చాలా బర్న్ అయిపోతాయి. హైకింగ్ చేసేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి, ఆ తర్వాత ఎనర్జీ బార్స్, ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ బ్యాక్ ప్యాక్లో పెట్టుకొని వెళ్తారు. అండ్ యూజువల్గా హైకింగ్కి వెళ్ళే వాళ్ళు ఒక మంచి కెమెరా పట్టుకొని వెళ్తారు. ఎందుకంటే హైకింగ్ చేసి ఒక కొండను ఎక్కిన తర్వాత అక్కడున్న సీనరీ, ఆ పైన నుండి ఆ కొండ ప్రదేశం నుండి ఆ చుట్టూ ఉన్న సీనరీ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను కూడా యూఎస్లో కొలరాడోలో వర్క్ చేస్తున్నప్పుడు హాలిడేస్లో అప్పుడప్పుడు మేము హైకింగ్కి వెళ్తూ ఉండేవారం ఫ్రెండ్స్ అందరం. కష్టపడి పైకి ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉండేది. మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకునేవారం, మధ్య మధ్యలో హాల్ట్స్ తీసుకునేవారం. ఎక్కుతూ ఎక్కుతూ కాళ్ళు నొప్పులు వస్తే, అలసట అనిపిస్తే. But at the end mountain టాప్కి వెళ్ళిన తర్వాత, కొండ శిఖరానికి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి ఆ బ్యూటిఫుల్ సీనరీ చూస్తే ఎక్కిన కష్టం అంతా మర్చిపోయేవారం. అబ్బా ఎంత అద్భుతంగా ఉంది, దేవుని సృష్టి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందా, the wonder of God's creation. దేవుని యొక్క సృష్టిని చూసి అబ్బురపడి చాలా మరి ఫొటోస్ తీసుకొని చాలా హ్యాపీగా మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉండేవారు. ఈ బ్రెండా అనే యవనస్తురాలు కూడా అలాగే హైకింగ్ చేస్తూ వెళ్తుందంట. హైకింగ్ చేస్తూ finally she went to the mountain top. ఆ కొండ చివరి భాగానికి, మౌంటైన్ పీక్ వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత తనకి ఎందుకో కళ్ళు కొంచెం క్లియర్గా కనబడట్లేదు అని డౌట్ వచ్చిందంట. కళ్ళు క్లియర్గా కనబడట్లేదని డౌట్ వచ్చి చెక్ చేసుకుంటే ఆమె ఐలో ఉన్న కాంటాక్ట్ లెన్స్, ఆమెకు ఐసైట్ ప్రాబ్లం ఉంది. సో ఆమె ఐలో ఉన్న కాంటాక్ట్ లెన్స్ ఆ కొండ ఎక్కుతున్నప్పుడు ఎక్కడో పడిపోయింది. ఈవిడ ఫొటోస్ తీసుకునే హడావిడిలో మరి పైకి త్వరగా వెళ్ళాలి, మౌంటైన్ త్వరగా ఎక్కాలి అనే తొందరలో తన కాంటాక్ట్ లెన్స్ పడిపోవడం అసలు నోటీస్ చేసుకోలేదు. కాంటాక్ట్ లెన్స్ చూడండి, కలర్డ్ కాంటాక్ట్ లెన్సెస్ యూజువల్గా చాలా తక్కువ, కొంతమంది వాడతారు కలర్డ్ లెన్సెస్ వారి ఐబాల్ కలర్ మార్చుకోవడానికని, కొంతమంది ఫ్యాన్సీగా ఉండాలని కొన్ని డిఫరెంట్ కాంటాక్ట్ లెన్సెస్ వాడుతుంటారు. బట్ యూజువలీ కాంటాక్ట్ లెన్స్ అనేది చాలా థిన్గా ఉంటుంది, చాలా పల్చగా ఉంటుంది, తర్వాత చాలా డెలికేట్గా ఉంటుంది. అంత ఈజీగా ఎక్కడైనా పడిపోతే మనకు కనబడను కూడా కనబడదు. యూజువల్గా కాంటాక్ట్ లెన్స్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి అది ఎక్కడ పడితే ఆ బ్యాక్గ్రౌండ్లో కలిసిపోద్ది అనమాట. సో ఈ అమ్మాయి కష్టపడి మౌంటైన్ అంతా ఎక్కింది, కానీ పైకి వెళ్ళిన తర్వాత she was so disappointed, చాలా నిరాశపడింది. కారణం ఏంటంటే ఇన్ని గంటలు నేను కష్టపడి కొండెక్కాను, ఇక్కడ అన్నీ ఈ ప్రకృతి అందాలన్నీ కళ్ళారా చూసి ఆస్వాదిద్దాం అనుకున్నాను, కానీ నా కాంటాక్ట్ లెన్స్ లేకపోతే I'm so disappointed, నా కాంటాక్ట్ లెన్స్ దొరికితే బాగుంటు అనే ఆశ వచ్చి వెంటనే తనకి ఈ వాగ్దానం గుర్తొచ్చింది, ఈ వాక్యం గుర్తొచ్చింది. అదేంటంటే, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నా, నీ వైపు చూస్తున్నానయ్యా, నాకు సహాయం చేయి నువ్వు.
ఈ మౌంటైన్స్లో ఎక్కడ మిస్ అయిందో నేనైతే వెతకడం ఇంపాసిబుల్. నేను మళ్ళీ కిందకి వెతుక్కుంటూ వెళ్తే చీకటి కూడా పడిపోద్ది. సో నేను వెతకడం కష్టం, నువ్వే నాకు వెతికి పెట్టు, నాకు ఎలా అయినా సహాయం చేయని విశ్వాసంతో ఆ యవనస్తురాలు ప్రార్థన చేసింది. నీ జీవితంలో చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఫస్ట్ థింగ్ ఏంటంటే నీ సమస్యను దేవుని వద్దకు తీసుకురావడం నువ్వు చేయాల్సిన మొదటి అంశం అయితే, మొదటి పని అయితే. రెండవదిగా నీ సమస్యకు సంపూర్ణమైన పరిష్కారము దేవుని వద్ద దొరుకుతుంది అని పూర్ణ హృదయంతో నమ్మడం, believing that God has the complete solution to your problem. నీ సమస్యకు పరిపూర్ణమైన పరిష్కారం దేవుని వద్ద ఉంది అని నమ్మడము, పరిపూర్ణమైన నమ్మికతో. ఈ అమ్మాయి అదే నమ్మికతో ప్రార్థన చేసిందండి. ప్రార్థన చేసి she was waiting for the answer. చూడండి, నిజంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆన్సర్ మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే we believe మనం ప్రార్థన చేయగానే దేవుడు పరిష్కారం ఇస్తాడు, దేవుడు సొల్యూషన్ ఇస్తాడు, ఆన్సర్ పంపిస్తాడు. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేసిన వారు ఎప్పుడు హోప్ లెస్గా ఉండరు, హోప్ఫుల్గా ఉంటారు. కారణం ఏంటంటే they wait with an expectation, they wait with a hope for the answer. దేవుడిచ్చే జవాబు కొరకు నిరీక్షణతో కనిపెడతారు, నిరీక్షణతో ఎదురు చూస్తారు. ఈ అమ్మాయి కూడా అలాగే నిరీక్షణతో కనిపెడుతుంది. ఎవరైనా నా కాంటాక్ట్ లెన్స్ దొరికింది అని చెప్తే బాగుండు అని అలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే సడన్గా ఒక గ్రూప్ ఆఫ్ హైకర్స్ ఆ మౌంటైన్ ఎక్కడానికి ఇంకొంతమంది గుంపు ఆ మౌంటైన్ ఎక్కుతూ ఉన్నారంట. ఎక్కుతున్న సమయంలో ఒక వ్యక్తి సడన్గా గట్టిగా కేక వేశాడు. అదేంటంటే, is anyone up there, ఆ పైన, ఆ కొండ పైన ఎవరైనా ఉన్నారా అని గట్టిగా కేక వేశాడంట. ఈ అమ్మాయి ఆన్సర్ కోసం ఎదురు చూస్తుందేమో, వెంటనే ఆ స్వరం వినగానే అలర్ట్ అయిపోయి నేనున్నాను ఇక్కడ అని ఆ వ్యక్తికి జవాబు ఇవ్వగానే ఆ వ్యక్తి చెప్పాడంట, has anyone lost their contact lens, ఎవరైనా వారి కాంటాక్ట్ లెన్స్ పోగొట్టుకున్నారా అని అడిగాడంట. అడగగానే ఈ అమ్మాయి she was jumping with joy, నిజంగా సంతోషానికి అవధులే లేవు. అసలు ఈ వ్యక్తికి నా కాంటాక్ట్ లెన్స్ ఎలా దొరికిందని. ఆ తర్వాత ఆ వ్యక్తి పైకి ఎక్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈమెకు కాంటాక్ట్ లెన్స్ ఇస్తూ he told her how he found it. అసలు ఆ కాంటాక్ట్ లెన్స్ అతనికి ఎలా దొరికిందో చెప్పాడంట. అతను చెప్పిన విషయం ఏంటంటే, నేను ఒక ఫోటోగ్రాఫర్ని, నేను ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ని. సో ఈ మౌంటైన్ ఎక్కుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న పువ్వులు, చిన్న చిన్న జంతువులు, చిన్న చిన్న సీనరీస్ నాకు ఏవి కనబడుతుంటే వాటన్నిటిని నేను కెమెరాలో బంధిస్తూ ఉన్నాను. I was capturing everything. అన్నిటిని అలా కెమెరాలో బంధించుకుంటూ వస్తుంటే టు my surprise, ఆశ్చర్యరీతిగా నాకు ఒక గండు చీమ ఈ కాంటాక్ట్ లెన్స్ని మోయడం కనబడింది.
చిన్న చిన్న పూలను, చిన్న చిన్న వాటిని ఫొటోస్ తీస్తున్నానేమో, సడన్గా ఈ గండు చీమ వీపు మీద ఈ కాంటాక్ట్ లెన్స్ కనబడగానే నాకు ఆశ్చర్యం వేసింది. వెంటనే ఆ సీన్ని నేను నా కెమెరాలో క్యాప్చర్ చేశాను అని చెప్పి చెప్పాడంట. చెప్పిన తర్వాత ఈ అమ్మాయి అతనికి thanks చెప్పింది, దేవునికి thanks చెప్పింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ ఒక మంచి కార్టూనిస్ట్ అంట. వాళ్ళ డాడీ మంచిగా పిక్చర్స్ డ్రా చేస్తూ ఉంటారు. వాళ్ళ డాడీకి వెళ్ళి చెప్పిందంట, నాన్న ఈరోజు దేవుడు నా అవసరత ఇలా తీర్చాడు, నా ప్రార్థనకి ఇలా జవాబిచ్చాడు, నేను చేసిన చిన్న ప్రార్థన, నేను పోగొట్టుకున్న చిన్న వస్తువు కూడా అంత గొప్ప మౌంటైన్స్లో దొరకడానికి దేవుడు సహాయం చేశాడు నాన్న అని వాళ్ళ డాడీకి చెప్పగానే వాళ్ళ డాడీ ఒక కార్టూన్ వేశారంట. కార్టూన్ ఏంటంటే గండు చీమ, దాని వీపు మీద ఒక కాంటాక్ట్ లెన్స్, దాని ప్రక్కన ఒక కొటేషన్ రాశారు. అదేంటంటే ఆ చీమ చెప్తున్నట్లు అనమాట, ఆ చీమ మాట్లాడుతున్నట్లు ఏం రాశారంటే, Lord, I do not know why you put this burden on my shoulder. నా వీపు మీద దేవుడా ఈ బరువు నువ్వు ఎందుకు పెట్టావో నాకు తెలీదు, కానీ నువ్వు మోయమన్నంతసేపు నేను మోస్తాను ఈ కాంటాక్ట్ లెన్స్ని అని ఆ చీమ మాట్లాడుతున్నట్లుగా ఆ పిక్చర్ డ్రా చేసి ఆ పక్కన ఆ కొటేషన్ రాశారంట. నిజమే కదా, సృష్టి దేవుని మాట వింటుంది. ఈ అమ్మాయికు సహాయం చేయడానికి, యోనాకు సహాయం చేయడానికి మరి పెద్ద చేపకు దేవుడు ఆజ్ఞాపించినట్లుగా, అలాగే ఏలియాకు సహాయం చేయడానికి కాకోలములకు ఆజ్ఞాపించినట్లుగా ఈ యవనస్తురాలకి సహాయం చేయడానికి దేవుడు ఒక గండు చీమకు ఆజ్ఞాపించాడు. అది కూడా సృష్టికర్త మాటకు లోబడింది. రాత్రికాల సమయంలో ఈ సన్నివేశం, this is a real incident and నిజంగా జరిగిన ఈ సంఘటన. ఎందుకు చెప్తున్నానంటే, God takes care of even the little things in your life. దేవుడు నీ జీవితంలో పెద్ద పెద్ద విషయాలే కాదు పట్టించుకునేది, చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుంటాడు. He cares about you, he cares even about the smallest details. చిన్న చిన్న ఇది కూడా ప్రార్థన చేయొచ్చా అండి? Of course. ఇంత చిన్నది కూడా వింటాడా అండి? ఎస్. విసుక్కోడా అండి? నో. దేవుడు విసుక్కోడు. నువ్వు ఎంత ఫ్రీక్వెంట్గా ఆయన దగ్గరకు వస్తే ఆయన అంత సంతోషిస్తాడు. ఎందుకంటే ఒక తండ్రి బిడ్డ తన మీద ఆధారపడుతున్నప్పుడు the father enjoys that intimacy with the child. నీ పరలోకపు తండ్రి కూడా అంతే. నువ్వు ఆయన దగ్గరకు ఎంత చిన్న అవసరత కొరకు వచ్చినా ఆయన నీకు వెంటనే జవాబిచ్చే పరలోకపు తండ్రి. హల్లెలూయా. ఇక్కడ 123వ కీర్తనలో మనం చూస్తున్న రెండో మాట, దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్టు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచినవి. ఇక్కడ ఈ సెకండ్ వర్డ్స్లో నాకు నచ్చిన మాట ఏంటంటే, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు, సహాయం అందే వరకు, ప్రార్థనకు జవాబు వచ్చే వరకు I will not give up, నేను ఊరుకోను.
నేను దేవుని వైపు చూస్తూనే ఉంటాను. I will keep waiting upon the Lord. I will keep praying to my God. I will keep looking unto him. ఇక్కడ భక్తునిలో ఉన్న పట్టుదల ఏంటంటే, నాకు జవాబు వచ్చే వరకు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన వైపు చూస్తున్నాయి. నీకు అటువంటి పట్టుదల ఉంటే, జవాబు వచ్చే వరకు నేను ప్రార్థన చేస్తానయ్యా, నీవు నాకు సహాయం పంపించే వరకు నేను ఎదురు చూస్తాను. I will not give up, I will not quit, I will not lose my hope. నిరీక్షణను కోల్పోను, ఆశలు వదులుకోను, ప్రార్థించటం మానను, నిరాశ పడను, నీ మీద వ్యసన పడను, నీ మీద కంప్లైంట్ చేయను, నువ్వు నన్ను మర్చిపోయావనో విడిచిపెట్టావనో నేను భావించను. కానీ నీవు నన్ను కరుణించే వరకు నీ వైపు నా కన్నులు చూస్తూనే ఉంటాయి. హల్లెలూయా. పట్టుదల మనం కలిగి ఉందాం. నీ అవసరత చిన్నదా పెద్దదా అన్నది ప్రశ్న కాదు, కానీ నువ్వు పరలోకపు తండ్రి మీద ఎంతగా ఆధారపడుతున్నావు అనేది ప్రశ్న. As long as you depend on your heavenly Father, మన దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని వాక్యంలో వ్రాయ. నీకు ఏదైనా అవసరమైతే there is no way he is going to withhold. నీకు ఏదైనా అవసరం నువ్వు అడిగావు, అది దేవుడు ఇవ్వకుండా చేతిని బిగపట్టుకునే పరిస్థితి అనేది ఉండదండి. Why wouldn't he give you? ఆయన ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు నువ్వు అడిగితే? ఆయన ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు నువ్వు ఎదురు చూస్తే? ఆయన అన్నీ ఇవ్వగలడు, అన్నీ చేయగలడు. నువ్వు ఆయన మీద ఆధారపడితే, ఆయన కరుణించే వరకు ఆయన తట్టు నీ కన్నులెత్తి ఎదురు చూస్తే నిశ్చయముగా నీవు సహాయాన్ని పొందుకుంటాం. దేవుని వైపు చూసి ఆయన సహాయము కొరకు కనిపెట్టి ఆయన నుండి శ్రేష్టమైన జవాబులు పొందుకోవడానికి దేవుడు మనందరికీ తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.